అరే నాయన జగన, వాడు ఉద్యోగం ఇప్పిస్తాను ఒక అమ్మాయిని తిప్పుకొని ఏం చేశాడో, పోలీ డాక్టర్ సర్టిఫికేట్ సర్టిచ్చారు, ప్రూఫ్ అయింది, జైలుకు పోయాడు. అది కూడా నువ్వు సమర్థిస్తున్నావు అంటే మరి నువ్వేంటి అసలు? నువ్వు ఏ పదవి చేసావు? నువ్వు రాజకీయాలకే పనికిరావని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఈరోజు చెప్తున్నావు, మిథున్ రెడ్డి మీద కావాలని కక్ష. కాలేజీ ఎన్నికల్లో అప్పట్లో చంద్రబాబుకి రామచంద్రారెడ్డికి పడదు, ఆయన ఏదో ఈయన కొట్టాడని. బుద్ధుందా లెవెన్ రెడ్డి? మీ కడపోళ్ళకి ఇది అలవాటు, మెట్టుతో కొడతాం, మెట్టంటే చెప్పులేండి, చెప్పుతో కొడతామని. ఏం భాష మాట్లాడుతున్నావు? ఆ కాలేజీ అప్పుడు గలాబాలో వాస్తవం, వాళ్ళిద్దరూ పడింది వాస్తవం. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అసలు పేరు తెలుసా? నిక్నేమ్ మీసాల రామచంద్రారెడ్డి. అది నీకు తెలియదు, నువ్వు చడ్డీలు వేసుకుని ఉచ్చపోసుకుంటుంటావు అప్పుడు. అది నీ బతుకు. ఆయన ఏదో కొట్టాడంట, ఆయన మీద కోపం దాని కొడుకుని పెట్టాయంట. ఓ సిగ్గులేని లెవెన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రి, అంత మూడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు తెలీదా నిజంగా ఆయన కొడితే ఆయన మీద కక్ష తీర్చుకోవాలి చంద్రబాబుకుంటే ఆ మీసాల రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి ఉంటారా? ఏం చంద్రబాబు ఆ రోజు యాక్షన్ తీసుకోకూడదా? నిజంగా కక్ష ఉంటే ఇప్పుడే ఎందుకు తీసుకోవాలి? అరే రే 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 ఎన్ని అబద్ధాలు మాట్లాడతావు లెవెన్ రెడ్డి. తీగల కృష్ణారెడ్డి మనోహర్ ఫామ్ హౌస్ ఎవరు వాళ్ళు ఇప్పుడు? ఎక్కడే ఆ డబ్బు? మద్యం ముడుపులు కాదా? మరి చెవిరెడ్డి భాస్కరన్న మీద అన్యాయంగా పెట్టారు, ఆయన ముడుపులు దోసుకోలేదా? ఇక్కడ తొడాలా దోసుకోలేదా? టీటీడీ దోయలేదా? ఏంటి నీ ప్రభుత్వం? మరి ఇక్కడేదో రౌడీజం జరిగిపోతుంది, నేను అనుకుంటే ఆ మంత్రుల మీద పంపిస్తాం, పంపించరా? పంపించు, దమ్ముంటే పంపించు, ఎంతో చూపిస్తాం తెలుగుదేశం తడాక. ఇప్పుడు దాకా మా చంద్రబాబు గమ్ముకుండా బట్టి మీరు ఉండగలుగుతున్నారు. మా చంద్రబాబు గారు ఇప్పుడు దాకా మూడో కన్ను తెరవలేదు కాబట్టి మీరు ఇంకా మాట్లాడగలుగుతున్నారు. మీలాగే మేము చేస్తుంటే మీ వైసీపీ పార్టీ ఉండదు, మీరు కనపడరు. మరి వాడు తురకా కిషోర్ ఆ రోజు మున్సిపల్ ఎన్నికల్లో బుద్ధా వెంకన్న, బోండా ఉమా నామినేషన్కి వెళుతుంటే వాడు స్కూటర్లో రైడ్ చేసి ఆ కారుని ఒక చవక కర్రలతో లోపల పొడుస్తున్న చూసుంటారు, ఇప్పుడు కూడా చూడండి మా దాంట్లో ఉంది. చౌక కర్రలతో పొడిచి చంపేయాలని వాళ్ళు తరుముకుంటే, వాళ్ళు తెలంగాణలో ఎక్కడో పారిపోతే చంద్రబాబు ఫోన్ చేసి మేము ఎక్కడున్నా కూడా దిక్కుతేలిని పరిస్థితిలో ఉన్నాం, మమ్మల్ని రక్షించిన బాబు గారు అంటే ఈయన పోలీసు డీజీపీలతో మాట్లాడింది మర్చిపోలేదా? అటువంటి రౌడీ షీటర్కి నువ్వు మాచర్ల మున్సిపల్ చైర్మన్ చేసి ప్రమోషన్ ఇస్తావా? రౌడీలకే రౌడీ నువ్వు. నువ్వా మా పార్టీని మాట్లాడేది? నువ్వా చంద్రబాబుని విమర్శించేది? ఇంత అర్హత ఉందా నీకు? నీ పరిస్థితి ఎట్టుందంటే దొంగ పరిగెడుతూ దొంగ దొంగ అని అరిసినట్టుంది. వల్లభనేని వంశీని అన్యాయంగా పెట్టారు జైల్లో. ఆయన చాలా పెద్ద మనిషి పాపం. ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఎందుకు పెట్టారు? ఆ నిజ గన్నవరంలో తెలుగుదేశం పార్టీని ఆఫీసు పగలగొట్టిన కేసు, దొంగ పట్టాల కేసులో లోపల పెట్టారు. పెట్టకుండా ఫామ్ హౌస్లో పెడతారా ఆయన్ని? జైల్లో పెట్టకుండా ఆయన ఫామ్ హౌస్లో పెడతారా అని వెళ్తున్నా. జోగి రమేష్ గారిని అక్రమంగా పెట్టారు. వాడికి వెధవ. చంద్రబాబు నాయుడు ఇంటి మీద పోయాడు వాడు, వాడు మనుషులు వేసుకొని వాడికి మంత్రి పదవి వస్తుందని ఆయన ఇంటి మీద పోయిందని మంత్రి పదవి. మరి తెలుగుదేశం ఆఫీస్ పెట్టిన కేసుల్లో అరెస్ట్ చేయక నీకు ముద్దు పెట్టుకుంటారా మిమ్మల్ని? మరి కొడాలి నానిగాడు ఆయన ఒక పెద్ద మనిషి అండి, వాడు అమితమైన ఎదవి రాష్ట్రంలో అసెంబ్లీలో నిండు సభలో తప్పుడు కూతలు కూసినటువంటి ఎదవ, స్వయాన దైవ సమానమైన ఎన్టీ రామారావు గారి కుమార్తెను పట్టుకొని నీచంగా మాట్లాడుతుంటే ఒక ముఖ్యమంత్రిగా నువ్వు నివారించాల్సింది పోయి పిచ్చి నవ్వులు నవ్వుకుంటా పిచ్చోడుగా నువ్వు సభలో కూర్చుంటావు అని అడుగుతున్నా.